సూపర్ టేస్టీ వంకాయ టొమాటో రోటి పచ్చడి గురించి చెప్తున్నాను చూడండి. ఇంట్లో నాకు కరెక్ట్గా ఈ ఆరు ఆ వంకాయలు మిగిలిపోయాయి. ఇవి కూరకి అందరికీ సరిపోవు, దేనికి సరిపోవు కాబట్టి కొంచెం రోటి పచ్చడి చేసేస్తే ఈ పూట చాలా చక్కటి ఆధారం అవుతుందని నేను ఇప్పుడు చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను. ఇది ఆరు వంకాయలు మిగిలాయండి పొడవువి. ఒక్క టొమాటో తీసుకున్నాను అండ్ దీనికి రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను ఇంతే. ఒకవేళ మీరు మరీ కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక వన్ ఆర్ టూ పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు. ఇవి ముందు చక్కగా నీళ్ళల్లో, పచ్చిమిర్చి తరగట్లేదండి, నీళ్ళల్లో వేసేసాను. అండ్ ఈ వంకాయలన్నీ చక్కగా తరిగేసేసుకోండి. ఇవి కరెక్ట్గా ఈ షేపు ఆ షేప్ అని ఏం లేకుండా మీకు ఎలా వీలైతే అలాగా తరుక్కోవచ్చు. ముక్కలు ఎలా అయినా అందులో ఉడికిపోతాయి కాబట్టి, మగ్గుతాయి కాబట్టి వేడిలో ఈ షేప్ ఉండాలి, ఇలా తరగాలని వీటికి రెస్ట్రిక్షన్ ఏం లేదనమాట. సో ఇవన్నీ తరిగేసేసుకుని పక్కన నీళ్ళల్లో వేసేసుకోండి. యాక్చువల్గా ఉప్పు అవన్నీ వేస్తారు తరిగే నీళ్ళల్లో, బట్ నేను వెంటనే వాడేస్తున్నాను కాబట్టి అంత టైం తీసుకోవట్లేదు కాబట్టి నేను ఈ నీళ్ళల్లో ఏమీ వేయలేదు. ఇలా అన్నీ తరిగేసేసుకున్న తర్వాత మీకు ఒకవేళ చింతపండు అవాయిడ్ చేసేటట్టయితే ఇంకో టొమాటో వేసుకోండి, లేదా మీకు పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈ టమాటో ఇలానే వేసేస్తున్నాను నేను. అవి ముక్కలు వేసినప్పుడు టొమాటో కట్ చేసేస్తాను అనమాట. బాణలిలో కొంచెం పోపుకి సరిపడా నూనె వేసుకుని ఈ నూనెలో పోపు దినుసులు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నాది చాలా చిన్న గరిటె అనమాట. ఆవాలు, మినప్పప్పు, ఆ తర్వాత పచ్చిశనగపప్పు, ఇవి పప్పులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి కరకరలాడుతూ. జీలకర్ర, ఆ తర్వాత ఎండుమిర్చి. నేను ఇందులో మూడే ఎండుమిర్చి తీసుకున్నానండి, ఎందుకంటే ఎక్కువ కారం అయిపోతే తినలేము. పచ్చడి రుచిగా, ఒకవేళ మీరు వెయిట్ తగ్గాలనుకుంటే ఉత్త పచ్చడి తినేసేయచ్చండి, అంత రుచిగా ఉందన్నమాట ఈ పచ్చడి. నేను తిన్నాక వీడియో పెడుతున్నాను, టేస్ట్ చూసి పెడదామనేసి. ఈ కొలతలో చేసుకున్నారంటే ఈ కొలతలతోటి పిల్లలు కూడా చక్కగా తినేయచ్చు. ఇదంతా పోపు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసేసుకోండి. No onion no garlic చెప్తున్నానండి నేను, మేము తినం కాబట్టి నేను ఇలా చేస్తాను. బట్ రుచికి మాత్రం వాటికన్నా అద్భుతంగా ఉంటుందండి, అందులో డౌట్ లేదు. ఇలా వేపుకున్న తర్వాత ఈ పోపు అంతా కూడా రోటిలోకి షిఫ్ట్ చేసేసుకోండి. పక్కన చక్క రోల్ రెడీ పెట్టేసేసుకుని కింద రోటి కింద ఏమన్నా క్లాత్ వేసుకుని దానిపైన రోల్ పెట్టుకుని పెట్టుకోండి. అప్పుడు మీకు సౌండ్ రాదు, మీకు డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఇలా పెట్టుకుని ఈ నూనె ఉంది కదండి, ఇందులో మిగిలిన పోపు దినుసులున్న ఇంగువున్న ఈ ఇంగువ నూనెలోనే మనం ఇందాక అన్నీ తరిగి పెట్టుకున్నాం కదండి వంకాయలు, ఆ వంకాయ ముక్కలన్నీ తీసుకొని ఈ దీంట్లో వేసేయాలన్నమాట.
ఈ టొమాటో ఇందాక నీళ్ళల్లో వేసాను కదండి, అది పక్కన పెట్టేసేసుకొని వీటిల్లో ఈ వంకాయ ముక్కలు అన్ని పచ్చిమిర్చి కూడా నేను ఇందులోనే వేసేస్తున్నానండి. వేసుకుని ఈ టొమాటోని తరిగేసేసుకుంటానన్నమాట. ఇవి చక్కగా ఎటూ కాకుండా ఉన్న ఈ కూరగాయలని ఇలా చక్కగా రోటి పచ్చడికి వాడుకుంటే భలే రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ టొమాటోని తరిగి అందులో వేసేసుకోండి. చిన్న చిన్న ముక్కలు తరగాల్సిన అవసరం ఏం లేదండి, ఇందులో చక్కగా టొమాటో వంకాయతో పాటు మగ్గిపోతుందన్నమాట. తర్వాత ఈ ముక్కలకి సరిపడినంత కరెక్ట్గా మీ రుచికి తగినట్టుగా ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు దీనికి సరిపడా ఇందులో వేస్తున్నానండి. అండ్ పోపుకి సరిపడినంత మళ్ళీ పోపులో కూడా నేను వేస్తున్నాను అనమాట. ఒకే దాంట్లో వేయకుండా రెండిట్లో ఇచ్చేసేసాను. కొంచెం పసుపు, ఆ తర్వాత మనం ఇంట్లో ధనియాల పొడి పెట్టుకుంటాం కదండి వేయించుకుని, అలా ఒక పించి ధనియాల పొడి కూడా వేస్తున్నాను. చక్కగా కలిపేసేస్తూ మరీ సిమ్లో కాదు మరీ హైలోగా చక్కగా మీడియంలో పెట్టుకుని వీటిని నెమ్మదిగా ఉడకనివ్వాలన్నమాట. మగ్గిపోతాయి అవి, ఈజీగా మగ్గిపోతాయి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. రుచి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి, అంత బాగుంటుంది. ఇలా చక్కగా కలిపేసేసుకుని మధ్య మధ్యలో వేపుతూ మధ్యలో కలుపుతూ చూడండి. కొత్తిమీర శుభ్రంగా కడిగేసేసి ముక్కలు తరగాల్సిన అవసరం లేదండి, చిన్న చిన్న సన్నగా కట్ చేసిన అవసరం లేదు. ఇంత సరిపడా కొత్తిమీర కడిగేసి పక్కన పెట్టుకోండి. ఈ వంకాయ అంతా చక్కగా ఇలా మధ్య మధ్యలో కదుపుతూ వేపుకోండి. మీకు కావాలంటే ఒక రెండు రెబ్బలు చింతపండు ఇందులోనే వేయచ్చండి. నేనైతే కొంచెం గుజ్జు చింతపండు పక్కన పెట్టుకున్నాను, నేను అది డైరెక్ట్గా రోట్లో వేస్తాను అనమాట. మీరు ఇందులో అయినా వేసేయచ్చు, దీంతో పాటుగా మగ్గిపోతుంది, అప్పుడు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కారం మీరు ఒకటి రెండు పచ్చిమిరపకాయ కావాలంటే వేసుకోండి. నా ఈ కారం అయితే అద్భుతంగా ఉందండి, ఇంతకన్నా కారం ఎక్కువ వేసుకోవద్దు. సో పచ్చిమిరపకాయలు ఇవన్నీ మగ్గిపోయాయి చూసారా, చక్కగా ఈవెన్గా అన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ అంతా ఇంకా ఆఫ్ చేసేసుకోండి. అప్పుడు ఈ రోట్లో మనం ఇందాక ఫస్ట్ పోపు వేసేసుకున్నాం కదండి, ఈ పోపు అంతా చక్కగా దంచేసుకోండి. ఇది పూర్తిగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనం మిక్సీలో వేసేటట్లయితే ఇది అసలు పేస్ట్ అయిపోయి ఏం పచ్చడో కూడా తెలియదు అనమాట. రుచికి రుచికి బాగున్నా కూడా టేస్ట్ బాగుంటుంది, బట్ ఏంటంటే చూడడానికి బాగుండదు, తినడానికి కూడా బాగుండదు, అన్నీ పేస్ట్ అయిపోతాయి. ఇలా చక్కగా కచ్చా పచ్చాగా నూరుకుంటే రోట్లో చాలా బాగుంటుంది. ఇంత దంచుకుంటే చాలండి. ఈ దంచడం అయిపోయిన తర్వాత దీంట్లో మనం మగ్గిన ఈ ముక్కలన్నీ వేసేసి రోట్లోకి ఈ వంకాయ, టొమాటో, పచ్చిమిర్చి ముక్కలన్నీ షిఫ్ట్ చేసేసుకోండి.
ఈ పచ్చడి ఒక నలుగురికి చక్కగా సరిపోతుందండి. కానీ గట్టిగా తింటే ఒకళ్ళే తినేసేయచ్చండి, అంత రుచిగా ఉంటుందన్నమాట ఇది. ఈ కొత్తిమీర ఇందాక మనం తరిగి పెట్టుకుంది కూడా దీని మీద వేసేసి చక్క నెమ్మదిగా దంచుకోండి. ఇవి పూర్వకాలం రోట్లో చేసే వాళ్ళకి వీటికి ఒక టెక్నిక్స్ ఉంటాయండి. నెమ్మదిగా కింద పడకుండా దంచుకోవటం కొంచెం ఓపికగా చేసుకునే పనులు కదా. పాపం ఇవాళ రేపు విమెన్ అయితే ఎంత వాళ్ళకి టైమే ఉండడం లేదు. బట్ మీరు ఇలానే యాజ్ it is మిక్సీగానే మీకు టైం లేకపోతే కనుక కచ్చా పచ్చాగా మిక్సీ వేసేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మొత్తం పేస్ట్గా కాకుండా వేసుకోవచ్చు. ఇలా నెమ్మదిగా దంచుకుంటూ చిందకుండా దంచుకోండి. నేనైతే ఎంతవరకు దంచానో చూపిస్తుంది, మెత్తగా పేస్ట్ చేయలేదండి నేను, అందుకే రుచి చాలా బాగుందన్నమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే బాక్సుల్లో కూడా పప్పు కూరల కన్నా కూడా ఇది ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఆఫీసులకు తీసుకెళ్ళాలన్నా టిఫిన్ బాక్సుల్లోకి పిల్లలకు కూడా చాలా లైక్ చేస్తారు. ఇలా చక్కగా దంచేసుకుని కలియ నూరుకోవాలన్నమాట మొత్తం. ఇవి ఇంట్లోవన్నీ ఎలా తిన్నా కూడా టైంకి తినడము, ఇంట్లో తినడము మాత్రమే బలమండి. ఈ రోజుల్లో బయట ఎంత డబ్బులుండి ఎంత పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళినా కూడా కొంచెం వాళ్ళు ఆ యూజ్డ్ ఆయిల్స్ అవి వాడి హెల్త్లన్నీ పాడైపోతున్నాయి కదా. ఇవి ఏంటంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఇంట్లో ఎంత సింపుల్గా అయిపోయే పచ్చడి అండి. ఏ రాత్రి వేళ చేసుకున్నా కూడా ఓన్లీ ఒక్క అతరుతోనే తినేయచ్చు అనమాట. ఇంకా పప్పు కూర ఎన్నున్నా కూడా ఇదే ప్రయారిటీ అయిపోతుంది వంటల్లో. సో ఇలా ఈ మాత్రం దంచుకుంటే చాలండి. తర్వాత నేను కొంచెం చింతపండు పులుసు ఇలా థిక్గానే ఇలా కొంచెం యాడ్ చేసుకుని ఇంకొకసారి కలియ నూరేసేసి తీసేసుకోవటమే. ఇంతేనండి, సింపుల్ టెక్నిక్. మిగిలిపోయిన కూరలు ఆ వంకాయ టొమాటోతోటి నాకు ఇలా పచ్చడి రెడీ అయిపోయింది. నేను నిజంగానే తిని చెప్తున్నాండి, ఫుల్ కితాబ్ వచ్చింది. అంత నచ్చిందనమాట ఇంట్లో అందరికీ ఈ పచ్చడి చాలా బాగుందని చెప్పారు. అందుకని మీకు కూడా చూపిస్తున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా అయిపోయే అద్భుతమైన వంకాయ, టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చితో చేసిన పచ్చడి అనమాట. వెరీ సింపుల్గా, రుచికరంగా, ఆరోగ్యంగా, హెల్తీగా ఇంట్లో చేసుకుని మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. హ్యాపీ హెల్తీగా ఉండండి. వంకాయ చాలామందికి వంకాయ ఫేవరెట్ అండి. వంద రకాలు చేయొచ్చు వంకాయతోటి ఓన్లీ. సో రకరకాల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తుంటారు కాబట్టి నేను ఈరోజు ఇలా చేశాను. మీరు చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Bye bye.